హాయ్ అండి, welcome back to BJR farms అండి. అందరికీ నమస్తే. మనకి కొంతమంది అయితే ఛానల్లో మెసేజ్ రూపంలో కాల్స్ అయితే చేశారండి. అంటే మనకి చిన్న పిల్లల దగ్గర నుంచి పందెంకి రెడీ చేసే పుంజు వరకు దానా విషయంలో ఏం పెడితే మంచి బాగుంటుంది, మన ఛానల్లో ఒక వీడియో అయితే చేయమనరండి. మన సబ్స్క్రైబర్స్ కోరిక మేరకు అయితే ఈ వీడియోని అయితే నేను చేస్తున్నానండి. చూడండి, మనకి పట్టు పెట్టినప్పుడు ఆ విధంగా మనం న్యాచురల్గా పొదిగించుకోవాలండి. మ్యాక్సిమం వీలైనంత వరకు ఇంక్యుబేటర్స్ కాకుండా న్యాచురల్గా పొదిగించుకోవాలి. న్యాచురల్గా పొదిగించుకుంటే రిజల్ట్ అనేది బాగుంటుందండి. చూడండి, అయితే పిల్లలు మనకి 21 రోజు పొదిగి పిల్లలు బయటకు వచ్చినప్పటి నుంచి మనం ఫస్ట్గా వాటికి పెట్టాల్సింది ఏంటంటే మంచిగా ఫ్రెష్ స్వచ్ఛమైన బోర్ వాటర్లో మనకి బెల్లం కలిపి మిక్స్ చేసి పెట్టాలండి. ఆ వాటర్ పెడుతుండాలి. ఒక 1 వీక్ వరకు వాటర్ పెట్టి నూకలు, చిన్న చిన్న నూకలను అయితే దానాగా ఇవ్వాలండి. ఆ తర్వాత ఒక 40 రోజులు 1 మంత్ దాటిపోయిన తర్వాత పిల్లలకి ఏంటంటే ఇవి ఉడకబెట్టిన గుడ్డును అయితే ఇవ్వాలండి. వీడియోలో ఆల్రెడీ స్క్రోల్ అయింది చూసుంటారు మీరు. బాయిల్డ్ ఎగ్స్, ఉడకబెట్టిన గుడ్లు అయితే మనకి కొంచెం కొంచెంగా ఇవ్వచ్చండి. 10 పిల్లలు ఉన్నాయంటే వాటికి ఒక 2 గుడ్లను అయితే ఇవ్వచ్చండి డైలీ. ఉడకబెట్టిన గుడ్లు ఇస్తూ దానికి తోడు చిన్న నూకలు ఉంటాయి కదండి, నూకలు ఇవ్వచ్చు. 1 మంత్ దాటిన తర్వాత పిల్లలకి తర్వాత ఇదిగోండి 2 మంత్స్ వచ్చి ఇప్పుడు వీడియోలో కనిపిస్తున్నటువంటి ఈ క్వాలిటీ పిల్లలు, ఇటువంటి పిల్లలకి దానాగా ఏంటంటే ఆ ఎగ్తో పాటు మనకి ఎగ్ జస్ట్ నార్మల్గా ఇవ్వాలండి, ఎక్కువగా ఇవ్వవసరం లేదు. 10 పిల్లలకి 2 లేదా 3 గుడ్లు సరిపోతాయండి ఒక రోజుకి. ఆ తర్వాత ఏంటంటే మనకి గంట్లు ఉంటాయండి, పిట్ట గంట్లు అంటారు, లేదా న్యాచురల్గా నాటు గంట్లు కూడా ఉంటాయండి. పిట్ట గంటలు అయితే బాగా పనిచేస్తాయండి, వాటిని ఇవ్వచ్చండి. గంటలను ఇస్తూ ఆ తర్వాత 2 మంత్స్ 3 మంత్స్ దాటిపోయిన తర్వాత చూడండి వీడియోలో కనిపిస్తున్నట్టు మనకి నేను చెప్పిన మోతాదులో ఇవ్వండి ఫ్రెండ్స్. 10 కేజీల ధాన్యము, 10 కేజీల ధాన్యంకి ఒక 2 కేజీలు సోలు కలపాలండి, 2 కేజీలు గంట్లు కలపాలండి. వీడియోలో చూపిస్తున్నట్టు పిట్ట గంట్లు అయినా పర్వాలేదు, లేదా నాటు గంట్లు ఉంటాయండి. ఈ గంట్లు 2 కేజీలు కలపాలి. తర్వాత గోధుమల్ని ఒక 2 కేజీలు తీసుకోవాలండి. గోధుమలు 2 కేజీలు తీసుకొని వీటన్నింటినీ మిక్స్ చేసుకోవాలండి. అంటే మనకి 10 కేజీలు ధాన్యంకి ఇవి 2 కేజీలు చొప్పున తీసుకోవాలండి. ఇట్లా తీసుకుంటే మనకి వాటి మిక్స్ని వేసుకోవచ్చండి. చూడండి, మనకి మునగాకు అయితే కనిపిస్తుంది. ఇవి ఏంటంటే 3 మంత్స్ దాటిన ప్రతి పిల్లలకు కూడా మనము దానా ఇచ్చేటప్పుడు ఒక పూట దానా పెట్టకుండా మంచి ఆకలి మీద ఉన్నప్పుడు లేత మునగాకులను దూసి వేయండి. మునగాకులు తిన్నాయంటే చాలా మంచి హెల్తీగా తయారవుతాయండి. వాటికి కాల్షియం, మెగ్నీషియం, పొటాషియం ఇట్లాంటివన్నీ చూడండి ఎట్లా మేము వేసామండి. మునగాకులు అవన్నీ ఎట్లా ఏరుకుంటున్నాయి చూడండి. మంచి క్వాలిటీ వస్తాయండి, మంచి తొందరగా వెయిట్ పెరుగుతాయి, హెల్తీగా ఉంటాయి. వాటికి తర్వాత ఏంటంటే పెట్టలకి రీప్రొడక్టివ్ సిస్టము కూడా బాగుంటుందండి. గుడ్లు పెట్టేటప్పుడు ఏంటంటే వాటి హ్యాచింగ్ కూడా అంత బాగుంటుంది అనమాట. గుడ్లు ఈల్డింగ్ దిగుబడి కూడా బాగుంటుంది. చూడండి, నేను చెప్పినట్టు దానానైతే ధాన్యంనే ఆ మోతాదులో వేసుకోవాలండి. వాటిని మనం నైట్ పూట నానబెట్టి 12 అవర్స్ ఈవినింగ్ నానబెట్టేసి తెల్లవారి మనం నీటిలో నుంచి వాడదేవి వాటిని మనం ఏంటంటే ఆహారంగా ఇచ్చుకోవచ్చండి. చూడండి క్వాలిటీ పిల్లలండి మెట్టవాటం. మన ఫామ్లో ఉన్నటువంటి ప్రతి ఏజ్ పిల్లలను కూడా బ్యాక్గ్రౌండ్ కవర్ చేస్తూ మీకు వీడియోని అయితే ఎక్స్ప్లెయిన్ చేయడం జరిగిందండి. దానా చూశారు కదండి, అట్లా ఇస్తూ ఇవ్వాలండి. కొంతమంది అంటారు పిల్లప్పటి నుండి ఇట్లా ఈ దానా ఇస్తుండగా మనకు పెద్దవయ్యేటప్పుడు బాదము, జీడు, మేక కైమ ఇట్లాంటివన్నీ అంటారు. కానీ నాకు తెలిసి నా ఎక్స్పీరియన్స్ ప్రకారం అవన్నీ కోడికి పెట్టాల్సిన పనే లేదండి. కోడిని ఏంటంటే న్యాచురల్గా మంచి రకమైన హెల్దీ గింజలతోనే మనం పెంచి పోషిస్తే దానికి బాడీ ఏ విధంగా కావాలో ఆ విధంగా న్యాచురల్గా అది బిల్డప్ చేసుకుంటుందండి బాడీని. ఆ బాడీ బిల్డప్ చేసుకుని చాలా యాక్టివ్గా ఉంటుందండి. చూడండి మన దగ్గర ఉండే పెట్టమారు లైనేజ్లో పెట్టండి, ఇది డేగ పెట్టండి, ఇది బొబ్బులి కొంత దీనిలో మిక్స్ అండి, అది టేకరా టైపు లైట్గా వస్తుంది. అటువంటి ఆ పెట్టలు కూడా చూడొచ్చు మీరు. వాటికి కూడా ఎంత హెల్తీగా ఉన్నాయో మా ఫామ్లో ప్రతిదీ చూడండి. మేము పెట్టే దానానే మీకు ఎక్స్ప్లెయిన్ చేసి చెప్తున్నామండి, వేరే ఇంకేది వేరే విధంగా అయితే చెప్పట్లేదు. చూడొచ్చు ఫ్రెండ్స్, చూడండి. అయితే ఇట్లా దానాన్ని ఇస్తూ మనకు మునగాకునైతే వీక్లీ 2 సార్లు వేయండి. వీక్లీ 2 సార్లు తప్పనిసరిగా అలా మునగాకు వేస్తే దానికి కావాల్సినటువంటి కాల్షియం అన్ని రకాలు అందుతాయండి. చూడండి ఒక పుంజుని మనకు 10 నెలల పట్ట అండి. మనం ఇచ్చే దానాతోనే అది ఎంత స్ట్రాంగ్గా దాని ఎంత బాగుందో చూడండి. హెడ్ కానీ దాని తాలూకా వెన్నుబారు, రెక్క తాలూకా ఫినిషింగ్ కానీ దాని తాలూకా కలరు ఫినిషింగే తెలిసిపోద్దండి. కోడి ఎప్పుడైనా హెల్తీగా ఉండంటే దాని రెక్క వెంట్రుకల్లో కానీ బాడీ మొత్తం వెంట్రుకల్లో ఒక రకమైన షైనింగ్ అయితే ఉంటుందండి. చూడొచ్చు దాన్ని కాకి ఎట్లా ఉందో చూడండి. అలాగా మనం న్యాచురల్గానే విపరీతంగా మనం ఇంట్లోది ఒంట్లోది పెట్టాల్సినంత అయితే లేదండి కోళ్ళ విషయంలో. చూడండి మేము ఇచ్చే దానాకే అవి ఎంత హెల్తీగా ఉన్నాయి. ఇది ఒక కాకిడేగండి, చూడొచ్చు. మంచి లైనేజ్లో ఇవి ఒక రకమైన జాతి అండి. చూడండి అన్నీ కూడా నేను మన ఫామ్లో ఉండేటివన్నీ వీడియోస్ కవర్ చేస్తూ మీకు ఎక్స్ప్లెయిన్ చేయడం జరిగిందండి. ఇక ఇట్లాంటి దానాలను మనం ప్రతిరోజు ఇచ్చుకోవచ్చండి. మనకి చెప్పాను కదండి, ధాన్యం 10 కేజీలు తీసుకుంటే చోళ్ళు అయితే 2 కేజీలు ఇవ్వచ్చండి. తర్వాత గంటలు కూడా అందులో 2 కేజీలు కలుపుకోవాలి. తర్వాత ఇంకేం చెప్పానండి, మనకి గోధుమలు, పిట్టగంట్లు ఇలా మిక్స్ చేసుకొని మనం నైట్ పూట నానబెడితే వాటికి ఏంటంటే తొందరగా ఈజీగా డైజెషన్ అవుతుందండి. ఆహారం అనేది ఈజీగా డైజెషన్ అయ్యి వాటికి ఏంటంటే వాటి రెట్ట విషయంలో కూడా చాలా బాగా ఫ్రీగా మోషన్ అయ్యి ఇబ్బంది ఉండదండి. మనకి కోళ్ళకి ఏంటంటే రెట్ట కూడా మనం అప్పుడప్పుడు గమనించాలండి. రెట్ట వేసినప్పుడు వాటిలో చిన్న నులు పురుగులు పడతాయండి. వాటిలో నులు పురుగులు ఏమైనా పడినట్టు అబ్జర్వ్ చేసినా, లేదా కోడి ఎప్పుడు హెల్తీగా ఉన్న కోడి కొంచెం డల్లుగా ఉండి మేత సరిగ్గా తీసుకోకపోయినా, మేత తీసుకుని సరిగ్గా అరగకపోయినా, అట్లాంటప్పుడు ఇమీడియట్గా ఆల్బెండజోల్ అనే మనకి ఉంటుందండి. ఇదివరకు ప్రీవియస్ వీడియోలో మీకు వ్యాక్సినేషన్ వీడియోలో చెప్పాను.
ఆల్బెండజోల్ అనే డీవార్మింగ్ అనేది మనం వేసుకోవాలండి. 3 నెలల దాటిన పిల్ల ప్రతిదానికి కూడా హాఫ్ ఎంఎల్ చొప్పున వేసుకోవాలండి. ఒక 5 లీటర్ల నీళ్ళలో ఒక 10 ml కలిపి ఒక 6 అవర్స్ ఉంచి మళ్ళీ <coughs> కొత్త నీరు పెట్టి వాటిలో కూడా మళ్ళీ డీవార్మింగ్ వేసి అలాగా మనకి ప్రతి 30 రోజులకు ఒకసారి డీవార్మింగ్ చేసుకోవాలండి. డీవార్మింగ్ చేసుకున్నప్పుడు వాటి పొట్టలో ఉండే నులి పురుగులన్నీ పడిపోయి వాటి దానా బాగా తిని వాటి శరీరానికి పడుతుందండి. మంచి హెల్తీగా తయారయ్యి వాటి మజిల్స్ అవి గట్టిపడి తొందరగా మనకేంటంటే గ్రోత్ వస్తాయండి. చూడండి, ఈ మునగాకు చాలా బాగా పనిచేస్తుందండి. మీకు చాలామందికి తెలిసి ఉండొచ్చు, తెలియకపోవచ్చు. ఇది ఖర్చు కూడా తక్కువ అండి. మన ఫాము ఉందంటే ఫామ్ చుట్టుపక్కల కూడా మునగ చెట్లు వేసుకుంటే మనకు మునక్కాడలో మనకు కూర కూడా అవుతుంది. వాటి నుండి వచ్చే ఆకులను వేయడం వల్ల ఏంటంటే ఆటోమేటిక్గా మనకు మంచి హెల్తీగా తయారవుద్ది. చూడండి, మన పింగళ చూడండి, ఇప్పుడు 8 నెలల వయసు ఉండే పట్టప్పుడు దాన్ని అట్లా ఉందండి. లాస్ట్లో మీకు వీడియో తగులుతుంది, ఎంత మంచిగా తయారైందో చూసుకోవచ్చండి. చూడండి క్వాలిటీ పిల్లలు ఇలాగ మంచి హెల్తీగా ఇంత ఇంత బాడీలు వస్తాయండి. 3 to 4 kgs వరకు మన ఫామ్లో ఉండే ప్రతి పుంజు కూడా అంత గ్రోత్ వస్తుందండి. మనం ఈ న్యాచురల్గా ధాన్యము, చోలు, బియ్యము, గంట్లు ఇట్లాంటివేనండి. ఇంకా బాదము, పిస్తా, జీడి ఇట్లాంటివన్నీ అంటారు. కానీ మనం ఏదో ఫ్యాన్సీగా 1-2 పెరటి కోళ్ళకైతే ఎవరైనా కట్టి మేపుకునే వాళ్ళు అయితే అలాంటి దానా ఇచ్చి పెంచుకోగలరు. కానీ ఎక్కువ మొత్తంలో ఒక బిజినెస్ స్ట్రాటజీలో మనం పెద్దగా ఫామ్ పెట్టి ఎవరికైనా సేల్ చేయాలన్నప్పుడు మనం అంతంత జీడి బాదం పెట్టాలంటే మన వశం కాదండి. వాటికి వచ్చేదానికంటే మనం పెట్టేదే ఎక్కువైపోద్ది. ఎప్పుడైనా మనం ఫార్మింగ్ బిజినెస్ పర్పస్ చేసినప్పుడు మనం తక్కువ ఖర్చుతో వాటిని మెయింటైన్ చేయడానికి చూడాలండి. అలాగనే తక్కువ దీంట్లో మంచి పోషకాలు ఉండే ఆహారం చాలా వరకు ఇవ్వచ్చండి మనం. నేను చెప్పాను కదండి, ధాన్యం, గంట్లు, చోలు ఇలా ఇట్లాంటి ఈ మిల్లెట్స్లో వీటిలో చాలా వరకు మనకి ఇవ్వచ్చు. ఇంకా మేము ఫోటో అయితే పెట్టలేదు కానీ మొలకెత్తిన పెసలు ఏంటంటే మనం నానబెట్టేసి ఒక కాటన్ క్లాత్లో కడితే మొలకలు వస్తాయండి. అవి మనకు వారానికో 10 రోజులకు ఒకసారి కోళ్ళన్నింటికి కూడా మనం మొలకెత్తిన గింజలు ఇవ్వడం వల్ల వాటికి కావాల్సినటువంటి ఫైబరు అంది మనకి గుడ్లకు వచ్చే పెట్టలు ఏంటంటే బాగా బ్రీడింగ్ అయ్యి మంచి హెల్దీ గుడ్లని ఇచ్చి పెట్టిన గుడ్లన్నీ కూడా పొదిగి పిల్లలు అయ్యేట 100% రిజల్ట్ రావడానికి మొలకెత్తిన గింజలు కూడా చాలా సహకరిస్తాయండి. తర్వాత మనకు ఫైనల్గా చూడండి ఫ్రెండ్స్, మన ఫామ్లో ఉండేటువంటి ఒక చిన్న ఫామ్లో ఉండేటటువంటి అన్ని కోళ్ళను కూడా కవర్ చేసి మీకు వీడియోని అయితే పెట్టానండి. మనకి పందానికి రెడీ అయ్యే పుంజుల వరకు కూడా ఇదే దానాన్ని ఇవ్వచ్చండి. హెల్దీగా పందెం కొట్టే కోళ్ళకు కూడా ఈ దానానే ఇవ్వచ్చండి. ఎటువంటి సందేహం అయితే లేదండి. నా ఎక్స్పీరియన్స్ ప్రకారం అయితే చూస్తే ఇచ్చానండి. మీరు చూడొచ్చండి, మా కోళ్ళకి ఆ దానాతోనే ఎంత హెల్దీగా ఉన్నాయి. వాటి రెక్కల్లో ప్రతి దాని వెంట్రుకలు కూడా చాలా షైనింగ్గా ఉన్నాయి. కోడి ఎప్పుడైనా యాక్టివ్గా ఉందంటే చాలా హెల్దీగా ఉందనే అర్థం అండి. అది ఎప్పుడైనా మునగ తీసుకుని ఇలాగ డల్లుగా ఉందంటే ఇమీడియట్గా మనం దాన్ని రెట్ట పరిశీలించాలి, బాడీ పట్టుకొని టెంపరేచర్ చూడాలండి. అప్పుడు దానికి దాని వ్యాధి లక్షణాలు బట్టి మనం ట్రీట్మెంట్ చేసుకోవాలండి. Thank you friends. మాదైతే BJR FARMS అండి, శ్రీకాకుళం. మన దగ్గర mettavatam, కోళ్ళు అయితే ప్రజెంట్ డెవలప్ చేసి ఇస్తున్నామండి. ఎవరికైనా కావాలంటే సంప్రదించండి ఫ్రెండ్స్. టైటిల్లో నెంబర్ ఉంటుంది. Thank you, thank you from BJR Farms. Please subscribe my channel.